హాయ్ గాయ్స్, ఏంది దోశ వేసే చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదేనండి, ఎగ్ దోశ వేస్తున్నాను చూడండి మీరు కూడా. ఫస్ట్ రెండు గరిటెల పిండి తీసుకొని ఇలా దోశ వేసుకోవాలి. ఫస్ట్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత ఒక ఒక బౌల్ తీసుకొని, అదే గిన్నె ఒకటి తీసుకొని దాంట్లో రెండు ఎగ్స్ ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఆనియన్స్, మిరప్పొడి, నెక్స్ట్ సాల్ట్ ఇవన్నీ బాగా కలుస్తాయండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం దోశ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోండి. అలాగే నేను ముందు కొద్దిగా ఆయిల్ వేసాను, అది చూపించలేదు. ఇది ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ స్ప్రెడ్ అయిన తర్వాత ఒకసారి ఇట్లా రివర్స్ తిప్పుకొని దోశని, ఫైనల్లీ దోశ రెడీ అయిపోయిందండి. Please subscribe to my YouTube channel. Thank you.